ఈరోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఈ అమరావతి రాజధానిలో ల్యాండ్స్ అలాట్ విషయమై డిస్కస్ చేయడం జరిగింది ఇది ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండవ మీటింగు మొదటి మీటింగ్లో ప్రస్తుతం అమరావతి రాజధానిలో గతంలో ఏదైతే ల్యాండ్స్ అలాట్ చేసామో వాటి గురించి డిస్కస్ చేసి డీటెయిల్గా చేయడం జరిగింది ఈ మీటింగ్లో ఈరోజు జరిగిన వాటిలో ఈఎస్ఐ హాస్పిటల్ కమ్ మెడికల్ కాలేజ్ ఈఎస్ఐ హాస్పిటల్ కమ్ మెడికల్ కాలేజీకి ఒక ఇరవై ఎకరాల లక్షల్గా కేటాయించడం జరిగింది అదేవిధంగా సెంట్రల్ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ టూల్స్ అండ్ డిజైన్ వాళ్ళకి ఆల్రెడీ అంతకుముందు ఒక ఫైవ్ ఏకర్స్ ఇచ్చున్నాం ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆట ఆడుతూ రాజధాని మీద దీన్ని ముందుకు బానిందువల్ల వాళ్ళు ఎవరు ముందుకు వచ్చే చేయలేదు అయితే వాళ్ళందరికీ అక్కడ టౌం టైం పెట్టినాం టైం ఆ టైం అయిపోయింది కాబట్టి వాళ్ళకి మళ్ళీ యాక్సెప్ట్ చేస్తూ చేయాలి దానికి రోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఈ సెంట్రల్ ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూర్ అండ్ డిజైన్కి ఐదు ఎకరాలు కేటాయించారు అదేవిధంగా ఇగ్నో ఇందిరాగాంధీ నేషనల్ ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ యూనివర్సిటీకి యాక్చువల్గా ఆల్రెడీ పాయింట్ జీరో ఎయిట్ ఎకర్స్ ఇచ్చినాం వాళ్ళైతే కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు అయితే వాళ్ళకు కూడా ఏ టైంలో కంప్లీట్ చేయాలో చేయలేకపోయారు దానికి కారణం ఏంటంటే గత సంవత్సరం ఆడిన మూడు మొక్కలు ఆడతాం అందువల్ల వాళ్ళకు కూడా యాక్చువల్గా అది కంటిన్యూ చేయడానికి యాక్చువల్గా ఈరోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా బసవ తారక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి ఒక పదిహేను ఎకరాలు ఇవ్వటం జరిగింది అప్పుడు వాళ్ళు కూడా ఈ మూడు ముక్కలు ఆట వల్ల వాళ్ళు ముందుకు బాగేదు దాన్ని కూడా యాక్చువల్గా రిలీజ్ చేయడం జరిగింది అదేవిధంగా ఎల్లంటి వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేస్తామని ఒక ఐదు ఎకరాలు అప్పుడు యాక్చువల్గా అలాట్ చేసినాం వాళ్ళు కూడా ఇప్పుడు మేము ఇస్తే ఇమ్మీడియట్గా ఒక మూడు నెలలు వర్క్ స్టార్ట్ చేస్తా ఉన్నారు వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది మీకు అందరికీ తెలుసు టీటీడీ టెంపుల్కి అప్పుడు ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఇచ్చా వాళ్ళు కన్స్ట్రక్షన్ కూడా చేస్తారు అయితే వాళ్ళకి ఫైనల్ అప్రూవల్ ఇవ్వలేదు అది కూడా కంప్లీట్ చేయమని ఇచ్చారు అదేవిధంగా బ్రహ్మకుమారీస్ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళకి పది ఎకరాలు అప్పుడు ఇచ్చిన వాళ్ళ కన్స్ట్రక్షన్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ చేశారు అయితే దానికి కూడా గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు అప్రూవల్ ఇవ్వలేదు పూర్తిగా దాన్ని కూడా ఇవ్వమని ఈరోజు ఈ యొక్క చీఓఎం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అప్రూవల్ ఇవ్వటం జరిగింది ఈ విధంగా ఈరోజు ఇది సెకండ్ మీటింగ్ సెకండ్ మీటింగ్లో ఈ విధంగా కొన్ని డిసిషన్స్ తీసుకోవడం జరిగింది మళ్ళా మరొక టెన్ డేస్లో ఈ మీటింగ్ ఉంటుంది ఆ టెన్ డేస్లో అంటే ఆల్రెడీ గతంలో ఎవరికైతే ఇచ్చామో వాళ్ళందరూ కూడా మళ్ళా లెటర్స్ రాసాం వాళ్ళు ఎంతమంది విలువంగా ఉండాలి లేదు కొంత డీటెయిల్స్ ఆల్రెడీ సిఆర్డిఎఫ్ అఫీషియల్స్ పిలిచి మాట్లాడారు అయితే రిటర్న్గా అఫీషియల్గా కావాలని రాసాం వాళ్ళందరి దగ్గర నుంచి రాగానే ఒక్కొక్కరితో సంప్రదించి మళ్ళీ గ్రూప్ ఆఫ్ మినిస్టర్ ముందు పెట్టి చేయటం జరుగుతుంది ఈ ప్రాసెస్ అంతా వీలైనంత వరకు డిసెంబర్ నెలాఖరే పూర్తి కావాలని నేను అధికారులకు ఆదేశించాను వాళ్ళు డిసెంబర్ నెలాఖరేకల్లా గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఏదైతే ల్యాండ్స్ అలాట్ చేసినామో వాళ్ళు ఎవరైతే మళ్ళీ ముందుకు వస్తారో వాళ్ళు ఎన్ని స్టడీ చేసి దాంట్లో కూడా మళ్ళీ ఎన్ని ఎకరాలు ఇవ్వాలి ఎన్ని ఎకరాలు ఎంత అనేది గ్రూప్ ఆఫ్ మినిస్టర్ పెట్టి శాంక్షన్ చేసే పక్కే డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఈ సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఆ విధంగా వర్క్ చేస్తున్నారు ఆ విధంగా దాన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా అమరావతి క్యాపిటల్స్ సిటీకి సంబంధించి అనేక హడ్డీల్స్నే మీకు తెలుసు గత ప్రభుత్వం దాని ముందుకు వల్ల కాంట్రాక్టుల యొక్క టైం అంతా అయిపోయింది అందువల్ల వాళ్ళని మళ్ళీ కంటిన్యూ చేయమంటే వాళ్ళు కంటిన్యూ చేయలేము అని చెప్పడం అయితే వాళ్ళందరినీ క్లోజ్ చేయాల్సి వచ్చింది క్లోజ్ చేయడానికి మళ్ళీ సీల్తో కమిటీ వేసాం కమిటీ ఒక ఇరవై మూడు సజెషన్స్ ఇచ్చింది ఆ సజెషన్స్ ప్రకారం యాక్చువల్గా అధికారులు వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి దాన్ని ఇవాళ రేపు క్లోజ్ చేస్తారు క్లోజ్ చేసిన వెంటనే మళ్ళీ మిగిలిన వాటికి యాక్చువల్గా టెండర్లు పిలిచి వెంటనే ఆ వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది ఈ వర్క్ ఈ టెండర్లన్నీ డిసెంబర్ నెలాఖ కంప్లీట్ చేస్తాం డిసెంబర్ నెల అకరాకి ఆల్మోస్ట్ ఆల్ టెండర్స్ మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ దాదాపు పదిహేను వందల కిలోమీటర్లు లేఅవుట్ రోడ్సు అడ్మినిస్ట్రేటివ్ టవర్స్ ఐదు ఐకానిక్ టవర్స్ అసెంబ్లీ టవర్ అదేవిధంగా హైకోర్టు ఇవన్నీ కూడా డిసెంబర్ నెల అకరా లోపల ఈ సంవత్సరం డిసెంబర్ నెల అకరా లోపల టెండర్లు కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇయర్ జనవరి నుంచి యాక్చువల్గా కన్స్ట్రక్షన్ టేకప్ చేయబడుతుంది మూడు సంవత్సరాలు వర్క్ అయ్యేటట్టుగా చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు వారి ఆదేశం ప్రకారం మొత్తం అప్పుడు నూట ముప్పై ఒక్క మందికి ఇచ్చింది పరిశీలిస్తున్నాం ఇప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్ యాక్చువల్ గా అది కొత్తది యాక్చువల్గా అప్పుడు లేదు వచ్చింది అదేవిధంగా కొన్ని కొత్తవి కూడా వచ్చినాయి వాళ్ళందరూ కూడా లెటర్ రాసి వాళ్ళకి ఏం చెప్తున్నామంటే ప్రజెంట్ ఏ రాష్ట్రాల్లో వాళ్ళు ఉండరు ఫస్ట్ క్వశ్చన్ ఆ రాష్ట్రాల్లో ఎన్ని ఎకరాల ల్యాండ్లో ఉండరు సెకండ్ క్వశ్చన్ థర్డ్ క్వశ్చన్ ఎన్ని స్క్వేర్ ఫీట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కట్టారు ఎప్పుడు అసలు స్టార్ట్ చేశారు అక్కడ తర్వాత ఎంతమంది ఎంప్లాయీస్ అక్కడ ఉన్నారు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అయితే ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఇలా కొంత డేటా తీసుకొని అవన్నీ కంపేర్ చేసి దాని ప్రకారం ఒక సైంటిఫిక్గా అలాట్ చేయమని యాక్చువల్గా ప్రభుత్వం పెట్టమని అధికారులకు ఆదేశించి అందరికీ లెటర్స్ రాశారు ప్రతి ఒక్కరికి లెటర్ స్టార్ట్ జరిగింది ఆల్రెడీ ఎవరైతే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారో వాళ్ళని మనం ఏం చేయలేం ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయకుండా టైం అయిపోయిన వాళ్ళు ఉంటే అందరికీ లెటర్స్ రాసాము వాళ్ళందరి దగ్గర నుంచి డేటా రాగానే

వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చి యాక్చువల్ వాళ్ళకి డబ్బులు కూడా కట్టేశారు ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతుంది కరెక్ట్ కాదు కదా కొత్తవాడి ప్రభుత్వం మళ్ళీ యాక్చువల్గా నెక్స్ట్ మీటింగ్లో కూర్చుంటాం అనుకున్నాం ఈ రేట్లన్నీ తీసుకొని నెక్స్ట్ గ్రూప్ ఆఫ్ దాంట్లో కూర్చొని డిస్కస్ చేస్తాం చేసి ఒక పాలసీ చేస్తాం అంటే హోటల్స్కి ఎలా ఇవ్వాలా ఎడ్యుకేషన్స్కి ఎలా ఇవ్వాలా హాస్పిటల్స్కి ఎలా ఇవ్వాలనే పాలసీ చేసి దాని ప్రకారం ముందు పోతుంది ఇవాళ అలాట్ చేసినట్లు పీపీ మోడల్ ఏం లేదు ఈరోజు కూటమి ప్రభుత్వం ఎంత వేగవంతంగా పనిచేస్తుందనే దానికి ఇవాళ జరుగుతున్నటువంటి వేగవంతంగా జరుగుతున్నటువంటి నిర్ణయాలే దీనికి ఉదాహరణ ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలా డ్యామేజ్ జరిగింది రాష్ట్రానికి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల పేరుతో ఒక కన్ఫ్యూషన్ క్రియేట్ చేసి మొత్తం కూడా అభివృద్ధి అంతా కూడా భ్రష్టు పెట్టింది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని ప్రాంతాలని ఇవాళ విశాఖపట్నం తిరుపతి ఉత్తరాంధ్ర రాయలసీమ అన్ని ఏరియాలను కూడా యూనిఫామ్గా డెవలప్ చేస్తున్నాం ఇవాళ అమరావతి విషయంలో కూడా ఇది రెండవ సమావేశం పెట్టుకున్న గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో ఇవాళ నిర్ణయాలు కూడా చాలా వేగవంతంగా తీసుకుని ఇమీడియట్గా వర్క్లు స్టార్ట్ చేసే విధంగా డిసెంబర్ అక్కడ నాటికల్లా రాజధానిలో చేపట్టాల్సినటువంటి పనులన్నీ కూడా స్టార్ట్ చేయటం అలాగే మొన్న కర్నూలుకి మరి హైకోర్టు బెంచ్ కూడా ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా చాలా వేగవంతంగా నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి ఇవాళ అనేక సంస్థలు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడతానికి రాష్ట్రానికి వస్తున్నాయి ఇవాళ చూసాం టీసీఎస్ కానీ అదేవిధంగా రిలయన్స్ కానీ అదానీ కానీ ఇలాంటి అనేక సంస్థలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నాయి దానికి తగిన విధంగా ప్రభుత్వ నిర్ణయాలు కూడా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కింద చాలా ఫాస్ట్ గా వేగవంతంగా మేము నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది ఇంకా ఇంకా మరింత ఉత్సాహంగా మరింత స్పీడ్గా నిర్ణయాలు ఉంటాయి